శ్రీ గురుభ్యో నమః. శ్రీ యూట్యూబ్ ప్రేక్షకులకు మా యొక్క ధన్యవాదములు. ఈ ఫోటో వశీకరణ దేనికి సంబంధించిందంటే భార్యాభర్తలకు, అలాగే ప్రేమించుకుని విడిపోయిన వాళ్లకు, వీళ్ళని తిరిగి మన ప్రేమ పొందటం ఎలాగో ఈ వీడియోలో తెలుసుకోండి. విడిపోయిన భార్యాభర్తలు కానివ్వండి, ప్రేమించుకున్న విడిపోయిన ప్రేమికులు కానివ్వండి, ఎవరికైనా సరే మనకు అనుకూలంగా ఎవరైతే కావాలనుకుంటామో వాళ్ళ యొక్క ఫోటోను, వాళ్ళ యొక్క పేర్లు కనుక మాకు పంపించినట్లయితే వాళ్ళని 2 నుంచి 3 రోజులలో మీ వశం చేసేస్తాం అన్నమాట. ఎంతటైనా సరే వాళ్ళని మేము మీ వశం చేసి దగ్గర చేసే బాధ్యత మాది. ఇది ఖచ్చితంగా అమ్మ, ఇది 100కు 1000% గ్యారంటీగా చెప్తున్నాను మీకు. దీంట్లో ఎలాంటి మోసాలు, ఎలాంటి దారుణము, ఎలాంటివి ఉండదన్నమాట. యూట్యూబ్లో చాలామంది మోసం చేస్తున్నారు, అలాంటి వాటికి పాల్పడద్దండి. ఖచ్చితంగా ఈ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి.